రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో మెరబల్ రోజ్ 100 రూపాయలతో ఉండి 200 రూపాయలు, మెరబల్ రోసు, బటన్ రోసు 200 రూపాయలు. ఇక అరకాసి వచ్చేసి 200 రూపాయలు. సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 70 రూపాయలతో ఉండి 125 రూపాయలు. వైలెట్ చామంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలతో ఉండి 130, 140 రూపాయల దాకా బెస్ట్లు. ఇక రబ్బర్ చామంతి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు. చాక్లెట్ చామంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ అంతా కూడా మనకు 80 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా కలర్స్ అన్నీ కూడా చాక్లెట్, వైలెట్ అన్నీ కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వస్తే కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి మనకు 100 రూపాయల నుండి 130, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి బంతిపూల స్టాక్ అనేది తక్కువగానే రావడం అయితే జరిగింది. నిన్న వర్షం పడిన దానివల్ల స్టాక్ అనేది తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీ రేట్లు ఏమీ పెద్దగా పెరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి 15 నుండి 18 రూపాయలు బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ. ఒకటి రెండు లాట్లు 18 రూపాయలు, మచ్చలు లేనివి ఫస్ట్ క్వాలిటీ ఉండేది 18 రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 15 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఎల్లో కలరు, ఆరెంజ్ కలర్ రెండు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపల్ పూలు 18 రూపాయలు. ఇక మీడియం క్వాలిటీలంతా కూడా 5 రూపాయల నుండి 12 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూరు మరియు నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కూడా బంతి 5 రూపాయలతో ఉండి 12 రూపాయలు, ఇక
చామంతి 100 రూపాయల నుండి 120 రూపాయలు. ఇక రోజాలు 70 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో బంతి 10 రూపాయలతో ఉండి 13, 14 రూపాయలు బెస్ట్లు. ఇక మీడియాలంతా కూడా 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.